Hello friends, welcome back to our channel. అఖండ భారతదేశంలో అనేక అందమైన పురాతన దేవాలయాలు ఉన్నాయి. వాటిల్లో కొన్నింటిని విదేశీయులు దండయాత్ర చేసి నాశనం చేయడమే కాదు, దొరికినంత సంపదను దోచుకున్నారు. అలాంటి పురాతన దేవాలయాల్లో ఒకటి జమ్మూ కాశ్మీర్లోని సూర్య దేవాలయం. ఇది దేశంలోని అత్యంత పురాతన దేవాలయం. దీనిని మళ్లీ సుందరంగా తీర్చిదిద్దాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. అనంతనాగ్లోని అత్యంత పురాతన ఈ సూర్య దేవాలయం త్వరలో తిరిగి ప్రారంభం కానుంది. ఆలయ నిర్మాణ పనులు ప్రారంభించాలని అధికారులతో జరిగిన సమావేశంలో నిర్ణయించారు. మార్తాండ ఆలయాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. హిందూ, ముస్లిం మతాలకు చెందిన వారు కూడా ఆలయాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ ఆలయం శ్రీనగర్ నుంచి అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అప్పట్లో జమ్మూ కాశ్మీర్ని పాలించిన కరకోట రాజవంశానికి చెందిన గొప్ప రాజు లలితాదిత్య ముక్తాపీడాడు క్రీస్తు శకం ఏడు వందల యాభైలో ఈ సూర్య దేవాలయాన్ని నిర్మించాడు. దేశంలోని పురాతన వారసత్వ సంపదలో ఇది కూడా ఒకటి. మళ్ళీ ఈ ఆలయానికి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ సూర్య దేవాలయం కశ్మీరీ శిల్పకళా సౌందర్యాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణంలో గంధార, చైనీస్, గుప్త రోమన్ శైలులు ఉపయోగించారు. ఈ ఆలయం రెండు వందల డెబ్బై అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ దేవాలయం వెడల్పు నూట ఎనభై అడుగులు. మార్తాండ దేవాలయం ఏఎస్ఐ రక్షిత ప్రదేశాలలో ఒకటి. అయితే ఈ ఆలయంలో నేటికి పూజలు జరగవు. అయితే గుజరాత్, ఒడిశాలోని సూర్య దేవాలయాలు కూడా ఏఎస్ఐ రక్షిత దేవాలయాలు. అయినప్పటికీ ఈ సూర్య దేవాలయాలలో పూజలను చేస్తారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.